హలో వాట్ డాడీకి డాడీకి హార్ట్ అటాక్ వచ్చిందా ఎప్పుడు వచ్చింది ఇప్పుడు ఎలా ఉంది ఏ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు హలో హలో ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా నా తీసుకోండి మేడం నో ప్రాబ్లం నాది వాడుకోండి ఇది ఛార్జింగ్ అయిపోయింది ఛార్జర్ ఛార్జింగ్ తీసుకోండి నా సిగ్నల్ సూపర్ ఎక్కడైనా వస్తుంది ఓకే థ్యాంక్ యూ హలో ఇది సిగ్నల్ రావట్లేదు నాది నాదో తీసుకోండి ఫుల్ సిగ్నల్ ఓకే హలో హలో ఇది కలవట్లేదు ఇది ట్రై చేయండి ప్లీజ్ ఓకే థాంక్యూ హలో ఇది కలిసిందండి హలో ఆ ఏ హాస్పిటల్ రూమ్ నెంబర్ ఎంత డాక్టర్ గారు వచ్చారా ఓకే ఏంట్రా ఇంకా రాలేదు ఎంతసేపు మాట్లాడుతురా ఇప్పుడు చూడవేంటి నేను పెద్ద మనిషిని అయినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు పెద్ద మనిషి అవుతావేమోనని ఆహా కన్నె పిల్లలతో ఆడుకోవాల్సిన వయసులో చిన్న పిల్లలతో ఏంటయ్యా డౌట్ నువ్వు తీసుకుంట్రా హలో అక్కడ కాదు ఇక్కడ ఈ రోజు నా సంపాదన నన్ను కట్టుకో నిన్ను కష్టపెట్టకుండా నా చ సుఖపెడతాను దొంగతనం కూడా సంపాదన పాండు తొందర మా కుల వృత్తిని కించపరచు ఒక్కసారి దొంగతనం చేస్తే తెలుస్తుంది ఇది ఎంత రిస్క్ జాబ్ అనే నువ్వేం తండ్రి బాబు దొంగతనం చేసే కూతురు ఏ డాక్టర్ కొడుకులు డాక్టర్లు యాక్టర్ కొడుకులు యాక్టర్లు ఉత్తరప్పుడు దొంగ కూతురు దొంగ అవడంలో తప్పే ఉంది అయినా ఇది మామూలు దొంగ కాదయా సంపూర్ణ దొంగతనం చేయడంలో స్పెషలైజేషన్ చేస్తుంది ఒకప్పుడు ఈ వాచ్ వాళ్ళ పేరు చెప్తే ఎవరు చేసుకున్న వాచ్ అయినా గడగడగల ఆడిపోయేది ఇప్పుడు సుందర పేరు చెప్తే ఏ సెల్ ఫోన్ అయినా షేక్ అయిపోతుంది తెలుసా అమ్మా నువ్వు ఎప్పటికైనా ప్రైమ్ మినిస్టర్ సెల్ ఫోన్ కొట్టేయాలి అదే నా ఆశయం తీరుస్తావు కదా తప్పకుండా నాన్న చే ఆ పని తొక్కల సెంటిమెంట్ మీరేనో పోలీసులు తీసుకెళ్ళి రెండు నెలలకు ఒకసారి జైలు పెట్టిన సిగ్గులేదు నీకు సిగ్గెందుకు దొంగలకు జైలు దేవాలయాలు లాంటివి బాబు నీకెత్తకు సిగ్గులేదా నేను దాంతో మాట్లాడుతున్నాను అయినా మీతో మాట్లాడటం నా టైం వేస్ట్ నా వాచేది ఇది ఎక్కడ ఉంది కొట్టేసి రెండు నిమిషాలు రెండు సెకండ్లు మీరు ఇక్కడ ఉన్నాను నేను తీసుకొస్తాను ఇంట్లో పని చేయకుండా ఏం చేస్తున్నావు అక్కడ టైం ఐదవుతుంది ఐదైందా అమ్మ అమ్మయ్యా అంజలి ప్రోగ్రామ్ ఇంకా రాలేదు ఈ పోటీ మానసిక ఒత్తిడి సమస్య అయిపోయింది అలాంటి సమస్యలకు పరిష్కారం చూపడానికి ఈ మీకోసం కార్యక్రమం ఈ లైవ్ ప్రోగ్రామ్ లో ఈ రోజు మిమ్మల్ని కలుసుకోబోయే వ్యక్తి ప్రముఖ మానసిక వైద్యులు శ్రీ గుండు హనుమంతరావు గారు హనుమంతరావు గారు నమస్కారం

మీరా మీరు ఏడాది అవార్డు కొట్టేస్తాను పోయిన ఉగాది లైవ్ లైవ్ ప్రోగ్రామ్ లో చెప్పాను కదా కొట్టేశారు నటిస్ పాండు మీకు ఇంకా తిరుగులేదు కుమ్మయండి ఓకే థాంక్స్ పాండు గారు ఇక్కడ డాక్టర్ గారు ఉన్నారు మీరు ఆయన ఉన్నామండి ప్రోగ్రామ్ ఎవరికైనా అక్కడే పడి ఉంటాడు కదా మీ సమస్య ఏదన్నా ఉంటే అంజలి అంజలి గారు అంజలి ఇప్పుడు బాబు పాండు ఏమిటి నీ సమస్య మీరే సమస్య మీరేంటండి బాబు మధ్యలో అమ్మవారి పక్కన లాగా అంజలి గారు మీరేంటండి గుండ్రట్ బొట్టు పెట్టారు అసలు మీ మొహమే చందమామ ఉంటుంది మీరు నిలువు బొట్టు పెడితే బాగుంటారు ఏమండే మీరు ఒక్కసారి నవ్వారంటే చాలండి మీ ముందు ఏ సినీ స్టార్ అయినా కట్ అయింది కట్ అయింది కట్ అయింది కట్ అయింది కొట్టండి కొట్టండి సిను ఆ పాండు ఫోన్ చేసి కనెక్ట్ చేయదని ఎన్నిసార్లు చెప్పాను కరెక్టే కానీ అతను రకరకాల ఫోన్ నుంచి రకరకాల గొంతులతో మాట్లాడుతుంటే ఎలా తెలుసుకోమంటారు ఎవరికి లైన్ దొరుకుతుంది దీనికి దొరుకుతుందంట దొరుకుతుంది హాయ్ హాయ్ ఎవరి గురించి పాండు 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 దట్ ఇస్ పాండు లైవ్ ప్రోగ్రామ్ లో నీ వీరాభిమాన వీరాభిమన్యుడే ఏమంటాడేంటి ఏమంటాడు బొట్టు చిన్నది పెట్టండి దుద్దులు పెద్దవి పెట్టండి ఆ చీర కట్టండి ఈ చీర కట్టద్దు డాన్స్ జరగదీయండి ఆ లాంగ్వేజ్ ఒకటి తినేస్తున్నాడు పాపం ఊరుకోవే పాపం నువ్వంటే ఎంత అభిమానం లేకపోతే అంత అబ్సర్వ్ చేస్తాడు అయినా సినిమా వాళ్ళకి క్రికెటర్స్ కి ఇలాంటి పిచ్చి అభిమానులు ఉంటారు గాని టీవీ యాంకర్ వి నీ మీద అతనికి అంత అభిమానం ఏ సినిమా వాళ్ళ మీద క్రికెట్ వాళ్ళ మీద అభిమానం ఉండాలా ఒక మనిషి నచ్చాలంటే గొప్ప హోదానే ఉండక్కర్లేదు మంచి మనసు ఉంటే చాలు పంపతీసి అంజలి మనసు టీవీలో నీకు కనిపించిందా ఏంటి అదే మరి మీకు తెలియని విషయం ఒకటి ఉంది ఏంటో అంజలిని టీవీలో చూసే ముందే బయట ఒకసారి నేను చూశాను ఒక రోజు కేటరింగ్ సప్లై కోసం నేను సిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను

ఇలా ప్రాణం చేసిన ఆపరేషన్స్ కే ప్రభుత్వం నుంచి గ్రాంట్ రిలీజ్ కాలేదు సార్ ఫండ్స్ లేవు అందుకే వాయిదా వేయాల్సి వచ్చింది ఈ రోజు ఆ బిడ్డకి పట్టే గట్టే రేపు మా బిడ్డలకు కూడా పట్టచ్చయ్యా మీరే ఏదో ఒకటి చేసి మా బిడ్డల్ని కాపాడండి అయ్యా ప్రభుత్వం సరిగ్గా స్పందిస్తే ఇలా జరగదు సార్ ఏదో ఒకరిద్దరికైతే ప్రభుత్వం సహాయం చేయగలదు కానీ మన రాష్ట్రంలో గుండె దప్పులున్న పేద పిల్లలు ఆరు వేల మందికి పైగా ఉన్నారు వాళ్ళందరికీ ఆపరేషన్లు చేయించాలి అంటే తొంభై కోట్ల ఖర్చు అవుతుంది అసలే ప్రభుత్వం లోటు బడ్జెట్ లో ఉంది కాబట్టి కొంత సమయం పడుతుంది ఆ లోపు పిల్లల ప్రాణాలు పోకుండా ఉండాలిగా సార్ ఎందుకు పూర్తవని ఎన్నో ప్రాజెక్టుల కోసం వేల కోట్లు కేటాయిస్తున్నారు వస్తాయో రాబో తెలియని విదేశీ కార్ల కంపెనీల కోసం కోట్ల రూపాయలు అడ్వాన్స్లు ఇస్తున్నారు పేద పిల్లల ప్రాణాల కోసం ఆ మాత్రం సాక్షి చేయలేదు సార్ పరిష్కరించడమే కష్టం కష్టం కాదు సార్ ఒక్కో నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎమ్మెల్యేకి యాభై లక్షలు ఎంపీకి రెండు కోట్లు ప్రభుత్వం కేటాయిస్తుంది మొత్తం వారికి కేటాయించిన రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల నిధుల్లోంచి ఇరవై శాతం కేటాయిస్తే సుమారు నలభై ఐదు కోట్లు వసూలొత్తే దాంతో చాలా మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించొచ్చు ప్రభుత్వ పథకాల ప్రచారం కోసం సంవత్సరానికి వంద కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారు అందులో నాలుగు వంతు కేటాయించిన ఈ ప్రాబ్లం పూర్తిగా సాల్వ్ అవుతుంది మీరు ఆలోచించండి సార్ బాగా చెప్పావమ్మా నాయకులు ఈ మాత్రం ఆలోచించగలిగితే ఇంకా సమస్య ఉందమ్మా ప్రతి దానికి నాయకులు వేలేది చూపడం కాదు మనం కూడా ఆలోచించాలి నిజానికి మన రాష్ట్రంలోని ఎనిమిది కోట్ల మంది మనసు పెడితే ఆరు వేల మంది పిల్లలకి ఆపరేషన్లు చేయించడం అసాధ్యం కాదు ఎవరికి తోచినంత వారు సాయం చేస్తే ఆ పసివాళ్ళ జీవితానికి వెలుగుమిచ్చిన వాళ్ళు అవుతారు ఇదిగోని సత్ ఇప్పటివరకు నేను సంపాదించినంత ఈ పిల్లల కోసం విరాళంగా ఇస్తున్నాను నుంచి అసోసియేషన్ పెట్టేశాను ఆ తర్వాత అంజలి ఎప్పుడు టీవీలో కనిపించినా ఇక్కడేదో అయిపోతా ఉంటుంది ఇప్పుడు అర్థమైందిరా ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే వినిపించుకోండి ఆ టీవీలో పిల్ల మీద మనసు పడా అది సరే గాని బామ్మ ఆ నీకు ఏ హీరో అంటే ఇష్టం ఎందుకురా చెప్పు ఇంకెవరు ఎన్టీ వాడే ఆ రోజుల్లో ఎంత అందంగా ఉండేవాడు ఆ అంటే ఆ రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ మీద మనసు పడ్డావు అనమాట అదే మాట రా అది అభిమానం ఇది అదే అమ్మాయి మంచితనానికి గొప్పతనానికి మనం వేరే ఫ్యాన్స్ పండు అంతేనా అంతే నిజంగా అంతే అంతే